Hi, welcome to R&R Collections అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు పట్టు శారీస్ కలెక్షన్స్ అయితే చూపిస్తాను. కలెక్షన్ ఎలా ఉందో చూడండి. అలాగే కలర్ కాంబినేషన్స్, నా శారీ కలెక్షన్స్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు ఓకేనా. ఇప్పుడైతే మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే పోచంపల్లి శారీ కలెక్షన్స్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ వన్ అయితే లైట్ గ్రే కలర్ అండి. Blue and grey colour mixing ఉంటుంది. పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకేనా. మనకి బార్డర్ ఏదైతే ఉందో సేమ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ కలర్ కాంబినేషన్సే వస్తుంది. ఓకేనా. ఇది వచ్చి బిగ్ బార్డర్ అండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ మొత్తము బిగ్ బార్డర్ అండి. ఇది వచ్చి టాప్ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది. ఓకేనా. ఇదిగోండి ఇలా నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. గ్రే కలర్కి డార్క్ పింక్ కలర్ కాంబినేషను. ఓకేనా. ప్రైజెస్ కూడా నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదండి. ప్రైజెస్ అయితే నేను వీడియోలో మెన్షన్ చెయ్యను, ఎందుకంటే నాకు ఆఫ్లైన్లో కస్టమర్స్ ఉన్నారు కదా. సో ఆ ప్రైజెస్కి ఆన్లైన్ ప్రైజెస్కి నాకు డిఫరెన్స్ వస్తుంది. అందుకని మీకు నచ్చిన శారీ నాకు వాట్సాప్లో పిక్ పెట్టండి, నేను మీకు ఆన్లైన్ ప్రైస్ చెప్తాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చి రమా గ్రీన్కి డార్క్ పింక్ కలర్ అండి. మింట్ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ వస్తుంది. ఓకేనా. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇదిగోండి. ఓకేనా. మింట్ గ్రీన్కి dark pink colour combination. Top side ఈ బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చి ఈ బార్డర్ వస్తుంది. సేమ్ మనకి బార్డర్ ఏదైతే ఉందో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ కాంబినేషన్ వస్తుంది. ఓకేనా. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మింట్ గ్రీన్కి dark pink colour combination. Next అందులోనే గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్. చాలా చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకేనా. యాజ్ యూజువల్గా మనకి టాప్ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇది డార్క్ గ్రీన్కి బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. ఓకేనా. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ ఇది వచ్చి డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్కి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది శారీ. చూస్తున్నారు కదా, శారీ కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇదిగో మనం వేర్ చేసినప్పుడు ఇలా ఉంటుంది. ఓకేనా? పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి పింక్ కలర్ వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా వస్తుంది. నెక్స్ట్ అందులోనే మస్టర్డ్ ఎల్లో అండి. డార్క్ మస్టర్డ్ ఎల్లోకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇదిగోండి ఇలా వస్తుంది. మస్టర్డ్ ఎల్లోకి navy blue combination. Colour combinations అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకేనా? సేమ్ మనకి పళ్ళు బ్లౌజు బ్లూ కలర్ వస్తుంది. ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ డార్క్ పర్పుల్కి చిల్లీ రెడ్ కాంబినేషన్ అండి. డార్క్ పర్పుల్ కలర్కి చిల్లీ రెడ్ కాంబినేషన్ వస్తుంది. ఇలా వస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి మనకి చిల్లీ రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఓకే, శారీ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ మెరూన్ కలర్కి నేవీ బ్లూ కాంబినేషన్ అండి. ఇదిగోండి టాప్ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చి బిగ్ బార్డర్ వస్తుంది. ఓకేనా? Maroon and blue colour combination. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి నేవీ బ్లూ కాంబినేషన్ వస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఓకేనా? మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. లైట్ బేబీ పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. నేను లాస్ట్ వన్కి మీకు పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చి డార్క్ మస్టర్డ్ ఎల్లోకి నేవీ బ్లూ కాంబినేషన్ ఇలా వస్తుంది శారీ. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇలా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఒక శారీకి మీకు పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఇది వచ్చి పళ్ళు అండి. టస్సిల్స్ కూడా మనకి టస్సిల్స్ కూడా వచ్చేసింది. అలాగే ఇదిగోండి బ్లౌజ్. ఓకేనా? పళ్ళు మనకి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వర్క్ చేసుకోవచ్చు. లేదు మనకి ఆ హ్యాండ్స్కి ఎలాగో బార్డరు బిగ్ బార్డర్ వచ్చింది కాబట్టి అలానే స్టిచ్ చేసుకున్న చాలా బాగుంటుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఈ వీడియోలో పోచంపల్లి శారీ కలెక్షన్ అండి. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్కి పిక్ పెట్టండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అయితే మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్స్ కానీ పర్టికులర్ మోడల్స్ కానీ రిక్వైర్మెంట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేనైతే 100% రీస్టాక్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Thank you so much అండి. బాయ్.